నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నేను మీ jaya shankar sistla. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి sistla jaya shankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
చేపట్టినటువంటి పనులు విజయం అనేది రావట్లేదండి, ఆటంకాలే ఎదురవుతున్నాయి తప్ప. అది ఏ పనైనా చూడండి, మాకు అన్నిట్లకి ఒక పాజ్ అయితే డెఫినెట్ గా ఉంటుంది లైఫ్ లో, అవ్వట్లేదు అని ఎందువలన అంటూ ఉంటారు. దీనికి ఏంటి రెమెడీ?
అసలు ఎందుకు అలా జరుగుతుంది అనేది మనం చూసుకోవాలిగా ముందు.
అవునండి,
ఏంటి మనం చేస్తున్న ప్రయత్నం, మనం ఎప్పుడు కూడా మనం వెళ్ళాల్సింది బాంబే వైపు, కానీ మన ప్రయాణం విజయవాడ వైపు సాగుతుంది అనుకోండి, జీవితంలో ఎప్పటికీ బాంబే రాదు
అవును, వెళ్ళలేము
కదా. సో మనం సరైన దిశానిర్దేశాన్ని చేసుకొని మన ప్రయత్నాలని మొదలు పెట్టాలి.
కరెక్ట్
దానికి మనం చేస్తున్నది కరెక్టేనా కాదా? ఇప్పుడు మనకు ఒకటి ఇష్టం ఉంటుంది, మనం దాన్ని ప్రయత్నం చేస్తుంటాం, కానీ అది మనకు మంచిదా కాదా భగవంతుడు ఆలోచిస్తుంటాడు. మనకి ఇష్టం అవ్వడం వేరు, అది మనకు మంచిదా కాదా అనేది వేరు.
కరెక్ట్ కరెక్ట్.
సో అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనం చేస్తున్న ప్రయత్నం కరెక్టా కాదా అని నిర్ధారించుకొని, లేదు నాకు ఇదే కావాలి, ఇదే ప్రయత్నం చేస్తున్నాం అంటే కనుక మనం చెప్పే రెమెడీస్ వాళ్ళకి పనిచేస్తాయి. అనేక రకాలుగా అనేక రకాల మంది ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమంది ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటారు, కొంతమంది వివాహం కోసం ప్రయత్నం చేస్తుంటారు, కొంతమంది మార్కెటింగ్ రంగంలో ఇళ్ళు భూములు అమ్మడానికి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ కోసం ప్రయత్నాలు చేస్తుంటారు.
అవును అవును,
కొంతమంది వాళ్ళ టార్గెట్స్ అంటే వాళ్ళ బాస్ ఇచ్చిన టార్గెట్స్ని రీచ్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమందికి సినిమా రంగం అంటే ప్యాషన్ ఉంటుంది. ఆ ప్యాషన్లో వాళ్ళకు వాళ్ళు ఊహించేసుకొని, ఈ మాత్రం డైలాగులు నేను రాయలేనా, ఈ మాత్రం కథ నేను రాయలేనా, ఈ మాత్రం యాక్టింగ్ నేను చేయలేనా అని ప్రయత్నాలు చేస్తుంటారు. తప్పులేదు, అంటే ప్రయత్నం చేయకుండానే ఎవరు ఆ ఉన్నత స్థానానికి వస్తారని మనం అనుకోం. కానీ అసలు నాకు జాతకంలో ఆ ఇది ఉందా లేదా, నేను ఆ స్థాయికి వెళ్ళగలిగిన డైరెక్టర్ని అవుతానా లేదా, నేను ఆ స్థాయికి వెళ్ళగలిగిన నటుడిని అవుతానా లేదా అని ఆలోచించుకోవాలి.
కరెక్ట్.
అట్లా మనం చేస్తున్న ప్రయత్నాల్లో మనం చేసేదే కరెక్ట్ అని మొదట మీరు ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత అప్పుడు మనం చేసే రెమెడీస్ పనిచేస్తాయి.
డెఫినెట్లీ. కొంతమంది 6 నెలలు ఒక దాంట్లో, తర్వాత మళ్ళీ ఇంకోటి ఇంకోటి ఇంకోటి, అసలు స్టెబిలిటీ లేకుండా కొంతమంది వ్యవహరిస్తుంటారు.
అదే ఇది అవగాహన రాహిత్యం, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకే తెలియదు.
ఎగ్జాక్ట్లీ.
సో ఆ టైంలో ఏది మంచిగా అనిపిస్తుంది చేస్తుంటారు. కొంత పూర్తిగా ప్రయత్నం చేయకుండానే సగంలోనే ఇది కాదులే, ఇది మన వల్ల కాదులే, ఇది this is not our cup of tea అని వదిలేస్తుంటారు.
యా.
సో ఇలా చేసుకుంటూ ఉంటారు. కానీ అన్నీ సరిగ్గా నిర్ధారించుకొని నాకు దీంట్లో ఉంది, నాకు ఈ రంగంలో నాకు అదృష్టం ఉంది, నాకు ప్రావీణ్యత ఉంది, నాకు టాలెంట్ ఉంది, నేను ఇందులో సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి మనం చెప్పే రెమెడీస్ ఏంటంటే, చాలామందిని చూస్తుంటాం ఇద్దరు గతంలో సినిమాల్లో చూపించేవాళ్ళు. ఒక హీరో ఆకలి రాజ్యం సినిమాలో కమల్ హాసన్ ఎక్కడికి వెళ్ళినా నో వేకెన్సీ అని బోర్డు కనపడుతూ ఉంటుంది.
అవును.
సో ఇలా ప్రయత్నాలు చేసేటప్పుడు తిరిగేటప్పుడు వీళ్ళు జనరల్గా బ్యాచిలర్స్ అయి ఉంటారు, లేదా ఇంట్లో ఉన్నా కూడా సంపాదన లేదు కాబట్టి ఒక్కో డ్రెస్ని 4-5 రోజులు వీళ్ళు వేసుకుంటుంటారు ఉతుక్కోకుండా.
ఉతుక్కోకుండా.
సో ఫస్ట్ మీరు ఏదైనా ప్రయత్నాల్లో ఉన్నప్పుడు మీకు ఫస్ట్ చెప్పే రెమెడీ ఏంటంటే, ప్రతిరోజు ఉతికిన బట్టల్ని ధరించండి,
ఉతకని వేయకూడదు.
కర్చీఫ్తో సహా. ఏంటి ఇంకా బనీన్ డ్రాయర్ అని నేను చెప్పలేను, కానీ అవి కూడా ఉతకని వేసుకునే వాళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ అన్నీ ఉతికినవి మాత్రమే వేసుకోవాలి, వేసుకొని ప్రయత్నం చేయాలి.
రైట్.
రెండో పాయింట్, మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ ఇష్టదైవం ఎవరైతే వాళ్ళకి దండం పెట్టుకొని, స్వామి నా ప్రయత్నం నేను చేస్తున్నా, ఎందుకంటే భగవంతుడు ఏమంటాడంటే do your best, I will do the rest అంటాడు.
<chuckles>
సో మన ప్రయత్నాన్ని మనం చేస్తూ ఆయన మీద భారం వేయాలి, ఆయనకి అప్పచెప్పాలి, ఆయనకి రిపోర్ట్ ఇవ్వాలి. స్వామి నేను ఇవాళ ఈ పని మీద వెళ్తున్నాను అని భగవంతుడికి దండం పెట్టుకొని, వీలుంటే మీకు ఇష్టమైతే ఆంజనేయ స్వామి సింధూరం పెట్టుకోవాలి. అంటే ఇది ఇష్టం లేదు అని అనేవాళ్ళు ఉండరని నేను అనుకుంటున్నాను.
అవును అవును.
ఎస్పెషల్లీ మన ఛానల్ చూసేవాళ్ళు, మన భక్తి ఛానల్ కాబట్టి ఉండరని నేను అనుకుంటున్నాను.
<chuckles> ఉండదు. అవును సార్.
సో సింధూరం పెట్టుకొని శ్రీ ఆంజనేయం శ్రీరామజయం, శ్రీ ఆంజనేయం శ్రీరామజయం, శ్రీ ఆంజనేయం శ్రీరామజయం, శ్రీ ఆంజనేయం శ్రీరామజయం ఈ మంత్రాన్ని చదువుకుంటూ వీళ్ళు బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళేటప్పుడు మరో ముఖ్యమైన చర్య, ఇంకో ముఖ్యమైన పని వీళ్ళు ఏం చేయాలంటే, ఒక 7 మంచి వక్కలు, 7 మంచి పసుపు కొమ్ములు, తల విరవనివి, పసుపు కొమ్ము కొమ్ముగా అంటూ అటు ఇటు మొలను విరిగిపోయినవి కూడా మొక్కలు కూడా ఉంటాయి, పనికిరావు, అవి పనికిరావు.
పనికిరావు.
పసుపు కొమ్ము కొమ్ముగా ఉన్నవి 7 వక్కలు, నల్ల వక్కలు. వక్కలంటే తెల్లపోక చెక్కలు కాదు, నల్ల వక్కలు. 7 వక్కలు, 7 పసుపు కొమ్ములు ఒక జిప్లాక్ కవర్లో పెట్టుకొని జేబులో పెట్టుకోవాలి.
పసుపు.
పెట్టుకొని సింధూరం పెట్టుకొని శ్రీ ఆంజనేయం శ్రీరామజయం, శ్రీ ఆంజనేయం శ్రీరామజయం అనుకుంటూ వెళితే తప్పకుండా మీరు చేస్తున్న పనుల్లో విజయం లభిస్తుంది. మీరు చేస్తున్న కార్యక్రమాల్లో యత్నకార్య ఫలసిద్ధి లభిస్తుంది.
రైట్
దీన్ని ఏమంటారంటే యత్నకార్య ఫలసిద్ధి. యత్నకార్య ఫలసిద్ధి కోసం ఈ విధంగా చేయాలి.
రైట్ సార్, దాని తర్వాత ఏం చేయాలి? ఆ పోక చెక్కల్ని తర్వాత ఇది
పెట్టుకోవచ్చు, ఎప్పటికీ జేబులో పెట్టుకోవచ్చు. అవి పాడైపోయే వస్తువులు కాదు, వాటికి మంచి చెడు మైలా ఏం అంటుకోవు.
ఏమంటుకోవా? ఇప్పుడు ఆడవాళ్ళు మరి ఆడవాళ్ళు ఒకవేళ పర్స్లో వేసుకుంటే పర్వాలేదా?
పవిత్రమైన వస్తువులు కదా, పర్వాలేదు, పర్వాలేదు, ఇబ్బంది ఏమి లేదు.
రైట్,
వాటికి అవి వేరే వాటిని పవిత్రం చేస్తాయి కానీ అవి అపవిత్రం అవ్వవు ఎప్పటికీ కూడా.
బ్యూటిఫుల్.
అందుకనే మంగళకరమైన శుభకార్యాల్లో మంగళ ద్రవ్యాలుగా అవి వాటిని వాడతారు.
ద్రవ్యం. Correct correct. Right sir, right
ఏంటి? so ఇలా చేయడం వల్ల మీరు చేస్తున్న ప్రయత్నాలు నిజమై మీరు సిన్సియర్గా చేస్తుంటే తప్పకుండా మీకు అందులో యత్నకార్య ఫలసిద్ధి లభిస్తుంది అని నిస్సందేహంగా చెప్పచ్చు.
right right.
అయితే ఇన్నిసార్లు అన్నిసార్లు అని కాకుండా ఇప్పుడు చెప్పినటువంటి మీరు మంత్రం చెప్పారు కదా, అది చేస్తూనే ఉండాలండి చాంటింగ్.
చాంటింగ్ చేసుకుంటూ ఉంటే మంచిది. శ్రీరామ జయం శ్రీ ఆంజనేయం రెండు కలిపి అనాలి. శ్రీ ఆంజనేయం శ్రీరామ జయం, శ్రీ ఆంజనేయం శ్రీరామ జయం, శ్రీ ఆంజనేయం శ్రీరామ జయం, ఇలా కంటిన్యూగా అనుకుంటూ ఉంటే యతో dharma తతో హనుమ, యతో హనుమత్ తతో జయ.
శ్రీయాంజన్ శ్రీరామ జయం. ఆహా,
ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు.
హనుమంతుడు
ఎక్కడ హనుమంతుడు ఉంటాడో అక్కడ జయం ఉంటుంది. అక్కడ అపజయం అనేది ఉండదు.
దరి చేరదు.
ఎందుకంటే ముఖ్యంగా ఈ పరిహారం మీలో ఆవహించే నిస్సత్తువుకి, మీలో ఆవహించే నెగిటివ్ థాట్స్ని ఆపేస్తుంది. ఎందుకంటే మీరు నిరంతరం ఇట్లా ఆంజనేయ స్వామిని, రాముల వారిని తలుచుకోవడం వల్ల మీలో మరింత పట్టుదల పెరిగి మీ కార్యక్రమాన్ని మీరు సాధించడానికి మార్గం ఓపెన్ అవుతుంది.
రైట్,
ఎందుకంటే యత్నకార్య ఫల సిద్ధిలో ఎక్కడా కూడా తడబడకుండా, ఎక్కడా ఓడిపోకుండా 100 యోజనాల సముద్రాన్ని బయలుదేరిన వాడు మళ్ళీ తిరిగి రాముల వారి దగ్గరికి చేరే వరకు పచ్చి గంగ కూడా ముట్టకుండా తిరిగి వచ్చిన మహానుభావుడు ఆయన, కార్యదక్షుడు.
అలా ఓకగా.
ఏంటి ఆయన ఏమంటాడంటే క్షుద్రం హృదయ దౌర్బల్యం అంటాడు. క్షుద్రం హృదయ దౌర్బల్యం అంటే నెగటివ్ థాట్స్, నా వల్ల కావట్లేదు, నేను చేయట్లేదు, నా వల్ల అవ్వట్లేదు, నాకు ఈ పని అవ్వట్లేదు, నాకు సక్సెస్ అవ్వట్లేదు అనే దాన్ని సుందరాకాండలో ఆంజనేయ స్వామి ఏమంటారంటే క్షుద్రం హృదయ దౌర్బల్యం. హృదయ దౌర్బల్యం అనేది క్షుద్రం అంటే తుచ్చం, నీచం. సో అది రాకూడదు. అది రాకుండా ఉంటే మీ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
108 దెబ్బలు కొట్టినా పగలని రాయి 109వ దెబ్బకు పగులుతుందో 111వ దెబ్బకు పగులుతుందో మనకు తెలియదు.
హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలి.
చేస్తూనే ఉండాలి.
<laughs> ఒక దెబ్బ కొట్టేసి అయ్యి అవ్వట్లేదు. రెమెడీస్ కూడా అంతే. ఈ రెమెడీ చేసాము, లేకపోతే ఇన్నాళ్ళు చేసాం, కొన్ని కంప్లైంట్స్ వింటూ ఉంటాం. ఏమో నీ ప్రారంధం ఎంత ఉందో, ఎవరైతే నమ్ముతూ ఉన్నారో కార్యసిద్ధి జరగాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఆంజనేయ స్వామి కృపతో అది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అండి. నమస్తే.
ఆయుష్మతి భవ.